ఎన్నికలకి వేళ త్వర త్వరగా తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఒకవైపున శంకుస్థాపనలు, రెండో పక్కన వివిధ రకాలైనటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు. అందులో మొన్ననే 2000 రూపాయల పెన్షన్ ప్రకటిస్తే, తాజాగా రూరల్లో ఉన్నటువంటి రైతులకి 9 గంటల కరెంట్ ఇస్తామని ప్రకటించడం, ఇది సంక్రాంతి వేళ ప్రకటించడం అన్నటువంటిది చాలా ముఖ్యమైనటువంటి పరిణామం. రైతుల పరంగా ఇది ప్రయోజనకరమైనటువంటి పరిణామం. అదే సందర్భంలో ప్రధానంగా ఓ పక్కన సంక్షోభాలు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో రైతాంగానికి, ప్రత్యేకించి రాయలసీమ రైతాంగానికి ఎక్కువ ఉపయోగం. ఎందుకంటే మన కోస్తాలో ఉన్నటువంటి రైతుల్లో పెద్ద ప్రాబ్లం ఉండదు, అంటే ఎక్కువగా మోటార్లు వాడాల్సినటువంటి అవసరం లేదు. ఈ కరెంటు 9 గంటలు అవసరమైనటువంటిది ఎక్కడంటే బోర్ల మీద డిపెండ్ అయినటువంటి రాయలసీమ ప్రాంతం, అలాగే తెలంగాణ ప్రాంతంలో. అంటే తెలంగాణ ఇప్పుడు ప్రస్తుతం విడిపోయి ఉన్నది కాబట్టి పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత వరకు రాయలసీమకి అత్యధికంగా దీని అవసరం ఉంటుంది. ఉత్తరాంధ్రలో కూడా కొంతమేర అవసరం ఉంటుంది, కోస్తాల వరకు కొంత అవసరం తక్కువగానే ఉంటుంది. అది పక్కన పెడితే ఇక్కడ దీనికి సంబంధించి ఈ సందర్భంలో ప్రకటించడం, దీనికి అయ్యేటువంటి ఖర్చు దాదాపుగా 17 లక్షల మందికి దీనివల్ల ప్రయోజనం పొందుతారు. 10,820 మెగా యూనిట్లు, మిలియన్ యూనిట్లు ఇక్కడ అదనంగా అవసరమవుతుంది. 2,800 మిలియన్ యూనిట్లు అదనంగా వాడాల్సి వస్తుంది. 12,000 కోట్ల రూపాయలు దీనికోసం ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం 8,030 కోట్ల రూపాయలు దీనికోసం వ్యయమవుతుంటే ఇప్పుడు 9 గంటల సరఫరా వల్ల 7,200 కోట్ల రూపాయలు అవసరం అవుతుంది అన్నటువంటిది తాజాగా ప్రభుత్వం ప్రకటించింది. ఇది శుభ పరిణామం రాష్ట్రానికి సంబంధించినంత వరకు రైతాంగానికి ఉన్నటువంటి మరికొన్ని కష్టాలు తీర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈవెన్ ఆక్వా రంగంలో ఉన్నటువంటి రైతులకైతే ఇది చాలా ప్రయోజనం. ఎందుకంటే ఇప్పుడు కరెంటుకు సంబంధించి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ కాస్ట్ కూడా అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి సందర్భంలో వీళ్ళకి ఉపయోగం. అయితే దీన్ని ప్రొజెక్ట్ చేసి, ఇది ఒక మంచి పథకం, ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయం. కానీ ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నంలో అబద్ధాల్ని నిజమని చెప్పేటువంటిది, లేదా ఒక ఎగ్జాగరేషన్, అసలు కంటే కూడా ఇక్కడ ఊహాతీత లెక్కలేసేటువంటిది మీడియా ద్వారా. అది మీడియా చేస్తుందా, లేదా మీడియా అయితే వాళ్ళు సొంతగా ఇంత క్యాలిక్యులేటర్లు పెట్టుకుని కూర్చుని లెక్కలేసుకునే పరిస్థితి ఉండదు. అధికార యంత్రాంగం ద్వారా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక పిచ్చి లెక్కలు చూస్తే వాస్తవంగా ఈ మధ్యన మనకు గుర్తుంటే కనుక చంద్రబాబు నాయుడు చెప్పారు, మనకి ఇప్పుడు పవర్ 2.5 రూపాయలకే వస్తుంది, ఇది అద్భుతంగా మనం సాధించామని. ఇప్పుడు వీళ్ళు చెప్పిన లెక్క ఏంటంటే 2,800 మిలియన్ యూనిట్లకి 1,200 కోట్ల రూపాయలు ఖర్చు అంటున్నారు. అంటే వాటిని డివైడ్ చేస్తే యూనిట్కి 4 రూపాయల 30 పైసలు పడుతుంది. వాస్తవంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే 2.5కి ఇస్తుంది, ఎన్టీపీసీ కూడా 2.5కి ఇస్తుంది. మరి ఈ 4 రూపాయల 30 పైసలు ఏ లెక్కనిచ్చారు అంటే కొంపదీసి ఎవరికైనా ప్రైవేట్ సంస్థలకు అట్లా అవసరం లేకపోయినా ఇస్తున్నారు 4 రూపాయల 30 పైసలకి, రైతుల పేరు చెప్పి వాళ్ళని మేపుతున్నారా? లేదంటే ఇక్కడ ఈ స్కీమ్కి సంబంధించినటువంటి ప్రయోజనాల్ని ఎగ్జాగరేట్ చేసి చూపెడుతున్నారు. అంటే వాస్తవంగా 2.5కే కొన్నా ప్రజలకు ఏదో భారీ ఎత్తున వేల కోట్లు ఖర్చు పెట్టామని చెప్పడం కోసం ఇట్లా చెప్తున్నారు. ఇది ఒకటి. రెండో పక్కన చూస్తే రైతు ఇక్కడ 1083 కోట్ల యూనిట్లు ఇక్కడ అవసరం అవుతోంది, మిలియన్ యూనిట్లు అవసరం అవుతోంది. దానికి 6,030 కోట్ల రూపాయలు అంటే అదనంగా ఇప్పుడు ఇంతకుముందు పెడుతున్నటువంటి ఖర్చు 6,030 కోట్ల రూపాయలు అన్నటువంటిది లెక్కిచ్చారు. ఇక్కడ ఈ 8,030 కోట్ల రూపాయలు అంటే దీని కింద లెక్కేసుకుంటే 5 రూపాయల 56 పైసల దాకా లెక్కబడుతుంది. ఇక్కడ ఈ లెక్క దగ్గరన 5 రూపాయల 56 పైసలు పెట్టి యూనిట్ కొనాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక్కడ ఇందులో కొన్ని కరెక్షన్స్ ఉండొచ్చు, లెక్కలైతే అప్రాక్సిమేట్గా ఉన్నటువంటి లెక్కలు ఇవి. అంటే ప్రస్తుతం పేపర్లలో రాసిన కథనాల్లో అయితే ఒక చోటేమో 4.5 రేంజ్లోను, ఇంకో చోటేమో 5.5 రేంజ్లో కొంటున్నట్టు చూపెడుతున్నారు. వాస్తవంగా 2.5 రేంజ్లో మనం ప్రస్తుతం ఇచ్చేటువంటి పవర్ ఉంది. ఇంకో పక్కన సోలార్ మోటార్స్ ఇస్తున్నాము, అది ఒక పక్కనే 16 లక్షలని నేను ఈనాడులో వస్తే 75,000 అని ఆంధ్రజ్యోతిలో వచ్చింది. అంటే భవిష్యత్తు లక్ష్యాన్ని ఈ ఏడాదిలోనే అన్నట్టుగా ప్రొజెక్ట్ చేసి ఉండొచ్చు. దానివల్ల 30% కరెంట్ ఆదా అవుతుందని ఇంకో పక్కన చెప్తున్నాం. ఇక్కడ ఒకటేంటంటే స్కీమ్ మంచి, రైతాంగానికి ఉపయోగం, భవిష్యత్తుకు ప్రయోజనం, మంచిగా నీళ్ళని తీసుకోవడానికి, అట్లాగే కరెంటు కోతల కష్టాల నుంచి బయటికి రావడానికి సరైనటువంటి సందర్భం. సుదీర్ఘకాలం పాటు కరెంటు కోతలతో అల్లాడినటువంటి రైతాంగం, పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు వీళ్ళందరూ బాగుపడ్డారు. ఇప్పుడు తాజాగా రైతాంగం కూడా పూర్తి స్థాయిలో సంతృప్తి పడాల్సినటువంటి సిచ్యువేషన్. ఇట్లాంటి సందర్భంలో ఈ తరహా లెక్కలు చెప్పాల్సినటువంటి, దొంగ లెక్కలు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వాస్తవంగా అయితే ఇది ప్రయోజనకరం అన్నది గుర్తుపెట్టుకోవాల్సింది.